మంగళవారం లాస్ట్ శనివారం.
పిలవకపోతేనేమో పిలవలేదంటారు.
లేదు, బయట ఉన్నాడు.
అదే ఇప్పుడు ఏదో ఒకటి ఇక మాకు పిలుస్తలేరు సార్ అంటాడు. మీడియాలో
ఏమన్నారు?
జోరుగా కుట్రతో కూడుకున్న ప్రచారం జరుగుతున్నది. అక్కడ మేడ్చల్ మాజీ శాసనసభ్యుడు కిచ్చనగర్ లక్ష్మారెడ్డి, వికారాబాద్ మాజీ మంత్రి ఇద్దరు టీఆర్ఎస్లకు పోతున్నారు అనేది ఒక కుట్ర ప్రచారం జరుగుతున్నది. ఈ కుట్ర వెనుక అధికార పార్టీ సంబంధించిన ముఖ్యమంత్రిది ఉండొచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీలకు కొత్తగా వచ్చిన నాయకులు ఎవరైతున్నారో వాళ్ళు సీటు లాభము కోసము ఈ కుట్ర పన్నిండొచ్చు. ఈ కొత్త నాయకులు వెనుక పెద్ద నాయకుల, కాంగ్రెస్లో ఉన్న పెద్ద నాయకుల హస్తం ఉండొచ్చు. మరి ఏ విధంగానైనా ఈ కుట్ర మాత్రం జరుగుతున్నది. నేను మీ ముఖంగా, మీడియా ముఖం, పత్రికా ముఖంగా నేను వికారాబాద్ ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ తెలియజేయడం ఏంటంటే, మాకు కాంగ్రెస్లో నాకు కానీ కిచ్చనగారి లక్ష్మారెడ్డికి కానీ మా ఇద్దరికి కాంగ్రెస్లో టికెట్లు కన్ఫర్మ్ అయిపోయినాయి. కాంగ్రెస్లో మేమిద్దరము గెలుస్తున్నాం. వికారాబాద్ నుంచి నేను గెలుస్తున్నా, మేడ్చల్ నుంచి ఆయన గెలుస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నది. మరి ఇవన్నీ పెట్టుకొని ఈ విధంగా ప్రచారం ఏదైతే జరుగుతున్నదో ఈ ప్రచారాన్ని వికారాబాద్ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ విశ్వసించొద్దు అని నేను మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను. మళ్ళీ మా దగ్గర వికారాబాద్లో LDMRC programme నడుస్తున్నది అందరికీ తెలిసింది. LDMRC leadership development mission reserved constituency programme మా దగ్గర వికారాబాద్లో నడుస్తుంది. అది బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఇది రాహుల్ గాంధీ మా నాయకుడు ఇచ్చిన ప్రోగ్రాం ఇది. ఈ ప్రోగ్రాంలో అక్కడ పంజాబ్లో కానీ ఇక్కడ కర్ణాటకలో కానీ సక్సెస్ అయినాం మేము. ఆ సక్సెస్ ఈ తెలంగాణ కూడా అయితాము అనే ఉద్దేశంతో ఈ LDMRC ఇచ్చిన ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తున్నాం మేము. ఒకటి బూత్ కమిటీలు వేయడం కానీ, విలేజ్ కమిటీలు వేయడం కానీ, మండల్ కమిటీలు వేయడం కానీ, నియోజకవర్గ కమిటీలు వేయడం కానీ, ఓటర్ మ్యాపింగ్ సిస్టమ్ కానీ, శక్తి యాప్ కానీ, ఇట్లా ప్రతి ఒక్కటి దీని లోపల భాగము. ఈ భాగంలో మాకు రాహుల్ గాంధీ ఒక అవకాశాన్ని ఏం కల్పించింది శక్తి యాప్తో అంటే ప్రజలతోని సత్సంబంధాలు, కలిగే విధంగా ఈ శక్తి యాప్లో మాకు కల్పించండి. శక్తి యాప్లో మేము ఏం చేస్తున్నాము, ప్రతి ఇంటికి పోతున్నాం, పోయి వాళ్ళతో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కానీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏం చేసిండే, ఇప్పుడున్న ప్రభుత్వాలు అక్కడ నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం కానీ ఏం చేస్తున్నదని వివరించి చెప్పి ఈ శక్తి యాప్లో కాంగ్రెస్ పార్టీల మెంబర్షిప్ తీసుకునే విధంగా, ఆన్లైన్ మెంబర్షిప్ తీసుకునే విధంగా ఈ మా ప్రయత్నం చేస్తున్నాం. ఇది పెద్ద కార్యక్రమం. ఇది ప్రజల వద్దకు కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ లీడరు, కాంగ్రెస్ నాయకుడు పోనీకి అవకాశం కల్పించింది రాహుల్ గాంధీ. మరి మేము ఇంత పెద్ద పార్టీ, నేషనల్ పార్టీ ఇది, దీంట్లో మేము దీన్ని పార్టీ చేంజ్ చేసే అవకాశం ఎక్కడ కూడా లేదు. మళ్ళీ టీవీలల్లో కానీ మళ్ళీ మీడియాలో కానీ పేపర్లో కానీ వస్తే మీరు విశ్వసించొద్దు. మీరు ఎక్కడ కూడా దేనికి లోను కాకుండా మీరు నిశ్చింతగా ఉండండి. మేము కాంగ్రెస్లోనే ఉంటాము. కాంగ్రెస్లో జాతీయ పార్టీ, అతి చిన్న ప్రాంతీయ పార్టీ కాదు. ఒక మనిషి మీద ఈ మొత్తం చూస్తున్నారు. పొద్దుగాల సురవరం సుధాకర్ రెడ్డి ఏం మాట్లాడిండో మీరు చూసినారు టీవీలల్లో. అట్లనే మన ఆయన ఎవరు, మన శశిధర్ రెడ్డి గారు ఏం మాట్లాడిండో చూస్తున్నారు. మరి ఈ విధంగా నడుస్తున్నది. మాది అట్లా కాదు, మాది జాతీయ పార్టీ, మాకు సిస్టమ్ ఉన్నది. మాది ఈడ పిసిసి ప్రెసిడెంట్ ఒక కమిటీ ఉన్నది, ఆ కమిటీ ద్వారా మా పేర్లు పోతాయి. మళ్ళీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో దాన్ని డిసైడ్ అవుతుంది, సిడబ్ల్యూసి వర్కింగ్ కమిటీలో అది బయటికి వెళ్తుంది, రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యాన అది బయటికి వస్తుంది. అది ఇంటర్నల్ ఇది, అది కూడా నేను చెప్తున్నా. ఇంటర్నల్గా నాకు తెలిసి, నేను ఒక మాజీ మంత్రిని కాబట్టి, మొన్న మార్జిన్లో ఓడిపోయినా కాబట్టి, నేను కష్టపడి 4 ఏళ్ళ నుంచి ప్రజలు ఎన్నుకున్నా కాబట్టి నాకు వాళ్ళు విశ్వాసం ఇచ్చిండ్రు. ఆ విశ్వాసాన్ని మీకు తెలియజేస్తున్నాను.